మనం మన మనసుని శుద్ధి చేసుకునే క్రమంలో మనం చేయాల్సింది ఏంటో తెలుసా? మన దైనందిన జీవితాల్లో దీన్ని అనేక విధాలుగా అభ్యసించవచ్చు. వృద్ధులకు సాయపడటం, పేదలకు ఆకలి తీర్చడం, జనాభా మనకి కొంతమంది అనాథాశ్రయాల్లో విపత్తులు సంభవించే సమయాల్లో స్వచ్ఛందంగా సేవ చేయడం వంటి వాటి ద్వారా అహంకారం తగ్గి మనసులో జాలి, దయ, కరుణ వృద్ధి చెందుతాయి. కాబట్టి అవి వృద్ధి చెందాలి అంటే ఎప్పటికప్పుడే మనసును ప్రక్షాళన చేసుకుంటూ దైనందిన జీవితాల్లో మనం పేదవారికి సాయం చేయటం కానీ, వృద్ధాశ్రమాల్లో కానీ, విపత్తుల సమయాల్లో కానీ స్వచ్ఛందంగా సేవలంటూ అందిస్తే మన మనసు ఎప్పుడు జాలి, కరుణ, దయతో వృద్ధి చెందుతుంది. ఇతరుల తప్పులను క్షమించగలిగే గుణం ఉండటం, రాగద్వేషాలకు అతీతంగా ఉండటం అలవర్చుకోవాలి. ఎవరి వల్లైనా బాధ కలిగినప్పుడు వారిని క్షమించే గుణం కూడా మనం అలవర్చుకోవాలి. అలా క్షమించి మనసులో ప్రతికూల ప్రభావాలు తొలగి సానుకూల దృక్పథం మొదలవుతుంది. అలా క్షమించడం ద్వారా మనసులో మనకి వ్యతిరేక భావాలు తగ్గిపోయి మనకి మంచి భావాలు మొదలవుతాయి అన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడే సత్యాన్నే పలుకుతూ ఆ సత్యాన్ని పలికే మాటల్లో మనకి ప్రక్షాళన జరుగుతుంది. ఎందుకంటే సత్యం పలకటం ద్వారా మనకి మనసు కూడా ప్రశాంతత కలుగుతుంది. ఎప్పటికప్పుడే నిజాయితీగా జీవించటం అలవర్చుకోవాలి. మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఎవరికి హాని చెయ్యకూడదు. అలా హాని తలపెట్టకుండా ఉండటం సాధన చేసుకోవాలి. అప్పుడు సకల జీవుల పట్ల దయాగుణం పెరుగుతుంది. మనకు ఉన్నదాంతో సంతృప్తి పడటం, ఇతరులను చూసి అసూయ పడకుండా ఉండటం వల్ల ప్రశాంతత నెలకొంటుంది. కాబట్టి ధ్యానం అంతర్గత లోపాలను తెలుసుకోవడానికి, సరిదిద్దుకోవడానికి సహాయపడుతుంది. ధ్యానం అనేది మనకి బాగా యూజ్ అవుతుంది లైఫ్లో. కూర్చో కూర్చో. ఎందుకంటే ధ్యానం వల్ల మనకి మనలో ఉన్న లోపాలు, మన మనసు ఇబ్బందులు, మన మనసు ఎప్పుడైనా మనసు ప్రశాంతంగా లేనప్పుడు ధ్యానం మనకి ఎంతో తోడ్పాటును అందిస్తుంది అనమాట. కాబట్టి ఆ అంతఃకరణ శుద్ధిలో మనకి ధ్యానం మనకి బాగా తోడ్పాటును అందిస్తుంది. అవసరమైన కోరికలను, అదే అవసరమైన విషయాలను మాత్రమే దృష్టి పెట్టి అనవసరమైన విషయాలను, కోరికలను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి దుఃఖానికి హేతువులని గుర్తించినప్పుడే, ఎందుకంటే అనవసరమైన విషయాలు కానీ అనవసరమైన కోరికలు కానీ అవి దుఃఖాన్ని కలిగించేవని చెప్పేసి మనం తెలుసుకోవాలి. అవి గుర్తించినప్పుడే, అలా గుర్తించినప్పుడే వాటిపై నియంత్రణ ఏర్పడుతుంది. స్వార్థంతో చేసే కర్మలు రాగద్వేషాలకు దారితీస్తాయి. ఎందుకంటే ఏ పనైనా మనం స్వార్థంతో చేస్తే మనం అది మనకి గొడవలకి ఇంకొక రకంగా నెగిటివ్ ప్రతిఫలాలు ఇస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా అంతఃకరణ శుద్ధి ద్వారా నిస్వార్థంగా చేసే పనులే మనకి ఆధ్యాత్మికతకు బాటలు వేస్తాయి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా పాజిటివ్ థింకింగ్నే అలవరుచుకోవాలనేది అంతఃకరణ శుద్ధిలో మనకి తెలుస్తుందన్నమాట. అంతఃకరణ శుద్ధి వల్ల, అంటే మనసును శుద్ధి చేసుకోవటం వల్ల మన మనసులో కల్లోలం సృష్టించే ఆందోళనలు తగ్గుతాయి, మనలో ఒత్తిడి తగ్గుతుంది, తేలికైన మనసు ఆనందాన్ని కలిగిస్తుంది. అప్పుడు బాహ్య వస్తువులు, బాహ్య సంఘటనలపై ఆధారపడకుండా అంతర్గత ఆనందాన్ని అనుభవించగలుగుతాము. కాబట్టి మనం ఎప్పటికప్పుడే కూడా మన మనసుని ప్రక్షాళన చేసుకోవటం అలవాటు చేసుకొని బాహ్య విషయాల మీద దృష్టి పెట్టుకోకుండా తేలికైన విషయాలు, మంచి విషయాల పట్ల మనం ఎప్పుడు కూడా మనసెరిగి గుర్తించి ప్రవర్తించాలన్నమాట. కాబట్టి మనసుకు ఆనందాన్ని కలిగించే విషయాల పట్లే మనం దృష్టి పెట్టుకొని మనం.